మేము పాంచకాలు పోయినాము. పాంచకాల కాళీమాత ఉంటాయి విగ్రహం. ఆడికైతే పోయి మొత్తం వీడియో తీసిన. ఫుల్ వీడియో అయితే చూడండి. మొత్తం అయితే సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫుల్ వీడియో అయితే చూడండి గైస్, ఓకేనా?
ఇప్పుడైతే మనం ఒక కాడ ఆపుకున్నాం ఆపుకున్నాం మళ్ళీ కొంచెం ఇప్పుడు బస్ ఎక్కి ఇట్లా ఆ మందిర కాడ దిగి అయితే మా నీళ్ళ ఇట్లా వంకరమ్మన్నాడు. వంకరమ్మ అంటే ఇప్పుడు నీళ్ళ బాటిల్ ఇట్లా కొనుక్కొచ్చి ఏమన్నా సామాన్ కొనుక్కొచ్చుకొని ఎక్కి పోతాం. ఇక్కడ రోడ్డు మీద ఒక ఆగినాం. ఇగో ये वाला नहीं, आओ हाँ, ये वाला, ये एक हम्म स्प्रे डी दे दो। ఇప్పుడైతే ఇవన్నీ సామాన్ కొనుక్కున్నాం. వెయ్యిగా మేమైతే బస్ ఎక్కుతున్నాం. సో మేము బస్ ఎక్కి
ఇప్పుడు ఇంచలి ఒక పది కిలోమీటర్ ఉంటుంది. అంటే కొంచెం గుట్టాలలో వచ్చినాం. ఆంచలే పది కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే కాళీమాత దర్శనం చేసుకుంటాం. గుట్ట పైన ఉంటుంది అది. ఇప్పుడైతే ఇక్కడ నేపాల్ లొకేషన్ ఎట్లుంటుంది ఏంటి చూడండి. అయితే వేరే ఉంటుంది. ఇది మొత్తం అయితే గుట్ట దేశం, అంటే ఇది కొంచెం కింద దేశం. మళ్ళా ఇంకా మొత్తం పది కిలోమీటర్ అంటే ఇక మొత్తం జంగల్ ఉంటుంది. మొత్తం అలానే ఒక గుడి ఉంటుంది. అంటే రెండు గుడులు ఉంటాయి. ఒక కాళీమాత కాళీమాత సంబంధించింది ఒకటి ఉంటుంది. ఆ దేవుడు మొక్కి ఇప్పుడైతే మేము ఇంకో దేవుడు కాళీమాత దేవుని కూడా మొక్కుతాం. ఇప్పుడైతే మీరైతే చూడండి, గుట్ట దేశం మొత్తం ఇక్కడ మొత్తం అన్ని ఇదంతా జంగలు చూడండి.
ఆ బస్సు పోతుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే ఇట్లా మలుగుతే నువ్వు అంటే అంటే పాము తిరుగుతుంది కదా, ఓ అట్లా తిరుగుతుంది బస్సు మొత్తం అయితే వేరే అనిపిస్తుంది. చూడండి ఇట్లా లొకేషన్ వేరే ఉన్నది. ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసింది. ఇదే మన కాళీమాత గుడి. అంటే ఇటు పక్కకు ఉన్నది పెద్ద గుడి. ఇప్పుడు నడిచి పోవాలి వేరే గుడికి. ఆ గుడి కాళీమాత సంబంధించింది ఒక ఉంటుంది. పోయి మొక్కి ఇక ఇక ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలో అంటే కాళీమాత విగ్రహం ఉంటుంది. ఆడ మొక్కాలి. దిగి మనం అట్లా నడిచి పోవాలి అట్లా. ఈ దుమ్ము ఎట్లా ఉన్నదంటే బాబా ఘోరం దుమ్ము. అయితే మనం కింద దిగుతున్నాం. ఇవన్నీ ఇట్లా పూజ సామాను ఇట్లా అమ్మేటోళ్ళు. ఇది పెద్ద గుడి. ఇప్పుడైతే మేము పోయేది ఇటు ఇటు పోయి అది చిన్న గుడి ఉంటుంది. ఆ గుడి కాడ మొక్కి మళ్ళీ మేము అదే కా ఇప్పుడు చూపిత్తిగా ఆ కాళీ గుడి వచ్చి ఆడ మొక్కి ఇక ఇంటికి పోదాం. ఇగో ఇదే నడుచుకుంటూ పోతున్నాం. చూడండి. కాళీ చిన్న అంటే చిన్న గుడి అంటే ఇక ఇది. ఇప్పుడు పోయి ఇలా మేము దర్శనం చేసుకొని ఇక ఇప్పుడైతే పెద్ద గుడికి పోదాం. చూడండి గైస్, మొత్తం అయితే ఇక్కడ కోళ్ళు కొత్తలు. మేమైతే ఇప్పుడు కొంచెం మూడు చుట్లు తిరిగి దేవునికి దండం పట్టుకొని మళ్ళీ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇక అయితే ఇప్పుడు మన బయట పోయి ఇక పెద్ద గుడి దర్శనం చేసుకుంటాం. ఇగో అంటే చిన్న కాళీమాత కావచ్చు. కాళీమాతను అంటే కాళీమాత సంబంధించింది ఈ గుడి. ఇప్పుడు మేము పోయేది పెద్ద గుడికి. కాళీమాత విగ్రహం ఉంటుంది ఎండితోటి. చూడండి ఇప్పుడైతే మేము లోపల పోతున్నాం. ఇక మా కిటికీలు అయితే ఇక దండం పట్టుకుని పోయిండు లోపలకు. నేనైతే ఇక దండం పట్టుకొని ఇక లోపల పోతున్నాం. చూడండి మొత్తం అయితే వెళ్ళనే ఉంటుంది విగ్రహం. ఇక మూడు చుట్లు తిరిగి మొత్తం అయితే మీకు మందులు చూపెట్టబోతున్నా.
ఇన్ని మేక కోతలు, మేకని అంటే మేకని కోడి ఇట్లా కోతలు ఇక్కడ. అంటే ఆ కాళీమాత అంటే గుడి అవ్వ మొత్తం వేరే ఉన్నది చూడండి గైస్. ఇది ఇల్లనే కాళీమాత విగ్రహం ఉన్నది. అయితే మొత్తం అయితే మేము దర్శనం ఇట్లా చేసుకున్నాము. అయితే బెటర్ లొకేషన్ చూపిస్తున్నాము. అంటే ఎట్లుంటుంది అంటే అది ఇక వేరే ఉంటుంది చూడండి గైస్. మాకైతే మొత్తం దర్శనం దొరికింది. ఇది ఉందిగా. ఇప్పుడు మేము గుట్ట పైన ఉన్నాం, అంటే కింది కంచెలి పైనకి వచ్చినాం ఆ బస్సు మీద. అయితే వేరే అంటే ఏడింటికో ఎనిమిదింటికి పోయినాం, ఆడ పదకొండింటికి దిగినాం దర్శనానికి. ఇగో కాళీమాత విగ్రహం ఇదే గైస్ చూడండి, మంచిగా మొక్కుకోండి. ఇంతవరకే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ గైస్. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye.